నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకునే అంశం ఏంటంటే, పోస్టల్ బ్యాలెట్ల విషయంలో వైసీపీకి మరొకసారి చొక్కెదురు సుప్రీంకోర్టులో. ఈరోజు పోస్టల్ బ్యాలెట్ల విషయాల మీద వైసీపీ అనేక నాటకాలు ఆడుతూ అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నది. అంటే పోస్టల్ బ్యాలెట్ల యొక్క కౌంటింగ్ని ఆపివేయాలి, పోస్టల్ బ్యాలెట్లు అనేవి అన్నీ కూడా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పోలైనాయనే అనుమానంతో పోస్టల్ బ్యాలెట్ల యొక్క కౌంటింగ్ని నిలిపివేసే నిలిపివేసే విధంగా వైసీపీ వాళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలో భాగంగా పోస్టల్ బ్యాలెట్ల నందు ఖచ్చితంగా గెజిటెడ్ వారి సంతకంతో పాటుగా స్టాంపు కూడా ఉండాలి అని వాళ్ళు హైకోర్టుకి పోవటం జరిగింది. హైకోర్టు వారు ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్ణయాలలో మేము తలదూర్చము, మీరు కావాల్సి ఉంటే కౌంటింగ్ అయిపోయిన తర్వాత కేసు నమోదు చేసుకోవచ్చు, కేసు వేయొచ్చు, అప్పుడు దీని గురించి మేము విచారిస్తామని చెప్పడం జరిగింది. దీన్ని మరలా వైసీపీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో మేము ఎటువంటి జోక్యం చేసుకోము, మీకు దీని మీద దీ దీ దీని మీద విచారించాలంటే కౌంటింగ్ అయిపోయిన తర్వాత దీన్ని మరలా అప్పీల్ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా సుప్రీంకోర్టు చెప్పడం వల్ల వైసీపీ వారు ఆడిన డ్రామాకి తెరబడినట్లయింది. అంటే వాస్తవంగా పోస్టల్ బ్యాలెట్లు అనేది ఎలక్షన్ కమిషన్ ఈ సంవత్సరం కొత్తగా ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసి అక్కడే ఒక గెజిటెడ్ ఆఫీసర్ని కూర్చోబెట్టి అతను అతని ద్వారానే సంతకాలు పెట్టించి అక్కడే మా బూత్ను ఏర్పాటు చేసి పోలింగ్ చేయించడం జరిగింది. అందరూ కూడా రెండు మూడు రోజులు వరుసగా అక్కడ పోయి క్యూలో నిలబడి ఓట్లు వేయటం జరిగింది. ఈ విధానంలో ఈ హడావుడిలో వాళ్ళు సంతకం పెట్టినప్పుడు అక్కడ స్టాంప్ వేయటం అట్లా కొన్ని మిస్ కావటం జరిగింది. దీన్ని వైసీపీ వాళ్ళు తనకు అనుకూలంగా మార్చుకోవటం మార్చుకోవటం కోసం దీని మీద అనేక విధాలుగా ఫైట్ చేయడం జరిగింది. దీని ఈ ఈ దీనిలో ఉన్నటువంటి లోపాలని అబ్జర్వ్ చేసి ప్రతిపక్ష పార్టీల వారు ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ వారు స్పందించి ఇది దీంట్లో తప్పేమి లేదు, వాళ్ళు ఓటు వేసే విధానంలో కరెక్ట్గా ఉన్నప్పుడు కింద సంతకం మాత్రమే ఉన్నా పర్వాలేదు, ఆ సంతకం ఎవరిది, వాళ్ళ యొక్క అథారిటీ ఏంటి అని కానీ స్టాంపు కానీ అవసరం లేదని చెప్పి దాని మీద ఒక ఆర్డర్ ఇవ్వటం జరిగింది. ఈ ఆర్డర్ మీద వైసీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళటం జరిగింది. ఇది హైకోర్టులో కూడా రిజెక్ట్ అయింది. అదేవిధంగా దీని మీద సుప్రీంకోర్టు పోవటం జరిగింది. అక్కడ కూడా వాళ్ళకి చుక్కెదురు కావటం జరిగింది. అంటే రాష్ట్రంలో ఉండే పోస్టల్ బ్యాలెట్లు పొందినటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసినారనే ఉద్దేశంతో వాళ్ళు ఈ రకంగా ప్రయత్నాలు చేయటం జరిగింది. అంటే ఉద్యోగస్తుల మీద పెట్టిన ఒత్తిడి, ఉద్యోగస్తులు చేసినటువంటి హరాస్మెంటు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అని ఇవ్వకుండా వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెట్టిన ఇబ్బంది పెట్టి పెట్టడమే కాకుండా ఎలక్షన్ ప్రాసెస్లో కూడా వాళ్ళు పాల్గొననీయకుండా చేయాలని ఎంతో కుట్రతో ఈ వైసీపీ ప్రభుత్వం అనేది ప్రయత్నం చేయడం జరిగింది. కానీ వాళ్ళ కుట్రను భగ్నం చేస్తూ ఎలక్షన్ కమిషన్ టీచర్లందరూ కూడా ఎలక్షన్లో పాల్గొనాలి, వాళ్ళు ఎంతో అనుభవజ్ఞులు, టీచర్స్ లేకుండా ఎలక్షన్ చేయడం కష్టం అని చెప్పి వాళ్ళను కూడా ఎలక్షన్ ప్రొసీ ప్రొసీజర్లోకి ఎలక్షన్ కండక్ట్ చేసే విధానంలో తీసుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ టీచర్లందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేస్తారనే ఉద్దేశంతో వాళ్ళ ఓట్లుని పోలు కానీయకుండా, చెల్లుబాటు కానీయకుండా అనేక రకాల కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినప్పటికీ కూడా వాటన్నిటినీ భగ్నం చేస్తూ ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. ఇది చాలా బుద్ధి చెప్పినట్టు అయిపోయింది వైసీపీ ప్రభుత్వానికి. కాబట్టి ఇంకా తీవ్ర నిరాశతో ఎటువంటి ప్రత్యామ్నాయం లేక నిరాహ నిస్పృహలకు లోనారని చెప్పవచ్చు. అదేవిధంగా ఇంకా ఒకే ఒక రోజు కౌంటింగ్ మిగిలి ఉంది. దాదాపు ఇంకా అతి తొందరగానే అంటే కొన్ని గంటలలోనే రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే ఫలితాలు వెలువడే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు.